Hello, four by four Rubik's cube solve చేద్దాం. ఇది solved Rubik's cube. Okay, four by four. దీన్ని జంబుల్ చేద్దాం. ఓకే, ఎన్ని అంత అంత జంబుల్ చేద్దాం. సో ఇది జంబుల్డ్ అయిపోయింది. ఓకే, సో జంబుల్ అయిన ఫోర్ బై ఫోర్ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేయడం కోసం ఫస్ట్ సెంటర్ సాల్వ్ చేయాలి. సో ఈ ఫోర్ ఫేసెస్ కలిపి ఒక సెంటర్ అవుతుంది. సో అట్లా సిక్స్ సెంటర్స్ ఉంటాయి. One center, two center, three, four, five, six. Six centers ఉంటాయి. సిక్స్ సెంటర్స్ సాల్వ్ చేద్దాం ముందు. ఓకే, దాని తర్వాత ఈ ఎడ్జెస్ ఇవి రెండు కలిపి ఇవి ఎడ్జెస్ అవుతాయి. ఓకే, ఇవి కూడా మొత్తం ట్వెల్వ్ ఎడ్జెస్ ఉంటాయి. One, two, three, four, okay, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Twelve edges solve చేయాలి. సో ఈ six centers twelve edges solve చేసి దాని తర్వాత three by three Rubik's cube ఎలా సాల్వ్ చేస్తామో అలా సాల్వ్ చేసుకోవచ్చు. సో ఫోర్ బై ఫోర్లో ఫస్ట్ సెంటర్ సాల్వ్ చేసుకుందాం. ఓకే, సో నేను బ్లూ ఫేస్ తీసుకుంటాను. ఫస్ట్ బార్స్ ఫామ్ చేయాలి. సో ఇక్కడ బార్ ఫామ్ అయిపోయింది. ఇంకో బ్లూ ఇక్కడ చూస్తున్నాను. రైట్, ఇక్కడ ఉంది బ్లూ. సో ఇక్కడ బ్లూ బార్ ఫామ్ అయిపోయింది. సో బ్లూ బార్ని పైకి తీసుకెళ్తాను. Okay, so blue center form అయిపోయింది. దీని తర్వాత నా క్యూబ్లో బ్లూకి ఆపోజిట్ ఎల్లో ఉంది. సో ఎల్లో సెంటర్ సాల్వ్ చేస్తాను. సో ఎల్లో ఇక్కడ ఉంది కాబట్టి ఎల్లో బార్ ఫామ్ అయిపోయింది. ఇంకో ఎల్లో బార్ కూడా ఫామ్ చేస్తాను. ఇది ఇలా వర్టికల్ చేసుకొని, సో ఎల్లో బార్ ఫామ్ అయిపోయింది. ఓకే, సో ఈ ఎల్లో బార్ ఏం చేయాలంటే ఇది ఇక్కడికి వెళ్ళాలి. ఇది దీన్ని పైకి పంపించినప్పుడు ఇది డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. సో పైకి పంపించిన తర్వాత మళ్ళీ దీన్ని కిందికి పంపిస్తే ఇది డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. సో ఇది కూడా అంతే, ఎల్లో బార్ని దీనికి లైన్లో పెట్టుకొని దీని పైకి పంపుతాను. సో ఎల్లో సెంటర్ ఫామ్ అయిపోయింది. బ్లూ సెంటర్ కూడా అలాగే ఉంది. నెక్స్ట్ నేను కలర్స్, వేరే కలర్స్ సాల్వ్ చేస్తాను. ఇప్పుడు రెడ్ చూసుకుందాం. సో రెడ్ బార్ ఫామ్ చేసుకున్నాను ఒకటి. సో దీన్ని ఇట్లా వర్టికల్ చేసి ఇంకో రెడ్ బార్ ఉంది. సో రెడ్ సెంటర్ ఫామ్ అయిపోయింది. Okay, so red red center form అయిన తర్వాత ఈ బ్లూకి ముందు వైట్ ఉంటుంది. సో వైట్ సెంటర్ కూడా సాల్వ్ చేస్తాను ఇప్పుడు. ఓకే, సో వైట్ ఇక్కడ ఉంది కాబట్టి వైట్ని పైకి పంపిస్తాను. సో వైట్ సెంటర్ కూడా సాల్వ్ అయిపోయింది. సో బ్లూకి రైట్ సైడ్ ఏమో రైట్ ఉంటుంది, అది రైట్ సైడ్ ఏమో రెడ్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ వైట్ ఉంటుంది, రైట్కి ఆపోజిట్ ఆరెంజ్ ఉంటుంది, వైట్కి ఆపోజిట్ గ్రీన్ ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ మనకు గ్రీన్ రావాలి, ఇక్కడ ఆరెంజ్ రావాలి. ఓకే, సో గ్రీన్ కోసం ఈ గ్రీన్ పైకి పంపిద్దాం. ఓకే, సో ఇక్కడ మనకు ఆరెంజ్ రావాలి కాబట్టి ఆరెంజ్ రావాలి కాబట్టి సో మనకు నేను తీసుకున్న క్యూబ్లో బ్లూకి ఆపోజిట్ ఎల్లో ఉంటుంది, రెడ్కి ఆపోజిట్ ఆరెంజ్ ఉంటుంది, వైట్కి ఆపోజిట్ గ్రీన్ ఉంటుంది. So first step center solve చేయడం అయిపోయింది. దాని తర్వాత ఎడ్జెస్ సాల్వ్ చేస్తాను. సో సిక్స్ సెంటర్స్ సాల్వ్ అయిపోయింది కదా. One two three four five six, twelve edges solve చేయాలి. సో ట్వెల్వ్ ఎడ్జెస్ సాల్వ్ చేయడం కోసం ఇప్పుడు నేను రైట్ ఇప్పుడు ఇక్కడ ఆరెంజ్ బ్లూ ఎక్కడుందో చూస్తాను. సో ఆరెంజ్ బ్లూ ఇక్కడ ఉంది కాబట్టి సో ఆరెంజ్ బ్లూ ఇక్కడ ఉంది కాబట్టి దీన్ని పేర్ చేస్తాను. పేర్ చేసి పై షిఫ్ట్ చేసి పేర్ కానీ ఎడ్జ్ని తీసుకొచ్చి మళ్ళీ సెంటర్స్ని యాజ్ it is పెట్టుకోవాలి. సో ఒకటి అయిపోయింది, ఒక పేరు అంటే ఇది అయిపోయింది. నెక్స్ట్ పేరు ఓకే ఇక్కడ ఏం తీసుకుందాం, రైట్ రెడ్ అండ్ బ్లూ తీసుకుందాం. ఓకే, సో మళ్ళీ సేమ్ అదే మెథడ్, రెడ్ బ్లూ మ్యాచ్ చేసుకొని మ్యాచ్ కాంది ఫేస్ కింద తీసుకొచ్చి మళ్ళీ సెంటర్స్ యాజ్ it is పెట్టుకోవాలి. ఓకే, దాని తర్వాత ఇంకోటి ఏముంది ఇప్పుడు, బ్లూ బ్లూ సాల్వ్ చేద్దాం. Blue white, blue white. So రెండు ప్యారలల్ ఉన్నాయి కాబట్టి ఈ స్టెప్ చేస్తాను చూడండి. రైట్ని డౌన్ చేసి బాటమ్ రైట్ షిఫ్ట్ చేసి మళ్ళీ ఇలా పైకి చెప్తే ఇది ఇక్కడికి వస్తుంది. సో మనం ఇలా తిప్పినప్పుడు ఇవి మ్యాచ్ అయిపోతుంది. సో మ్యాచ్ అయిన దాన్ని పైకి తీసుకెళ్ళి మ్యాచ్ కాని ఏదైతే ఉంటుందో ఆ ఫేస్ని ఇలా తిప్పుకొని కింది తీసుకుని రావాలి. సో ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు ఏది, గ్రీన్ అండ్ రెడ్, గ్రీన్ రెడ్ని కూడా సాల్వ్ చేస్తాను చూడండి. ఓకే, గ్రీన్ రెడ్ పైకి మూవ్ అయిపోయింది. So so green red solve అయిపోయింది. ఓకే, దాని తర్వాత ఇది సాల్వ్ చేస్తాం. ఏది? White and orange. So white orange so white orange pair చేసుకొని, ఓకే, పైకి షిఫ్ట్ చేసుకొని, సో సాల్వ్ కాని ఎడ్జ్ని మళ్ళీ కింద తీసుకొచ్చి మళ్ళీ ఇవి సెంటర్స్ని యాజ్ it is పెట్టుకోవాలి. ఓకే, సో ఇలా చేసుకుంటూ వెళ్తే, సో ఇప్పుడు పైన అన్నీ ఎడ్జెస్ పేర్ అయిపోయినాయి, ఇక్కడ కూడా పేర్ అయిపోయింది, ఇక్కడ మిగిలిపోయింది కాబట్టి త్రీ పేర్స్ ఉన్నాయి ఇంకా చేయాల్సినవి, త్రీ ఫోర్ పేర్స్ ఉన్నాయి. సో ఓకే, ఇప్పుడు వైట్ అండ్ రెడ్ చేస్తున్నాను. సో వైట్ రెడ్ అయిపోయింది సాల్వ్. ఓకే, సో ఇంకా త్రీ పేర్స్ ఉన్నాయి, ఒకటి రెండు మూడు, సో నాలుగు ఉన్నాయి ఇంకా. ఓకే, సో దీన్ని కూడా చేద్దాం. వైట్ అండ్ ఎల్లో చే ఎల్లో అండ్ రెడ్ చేస్తున్నాను. ఎల్లో రెడ్ పైకి చేసి, సో అది సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిందల్లా ఇంకా త్రీ ఎడ్జెస్ ఉన్నాయి. రైట్, త్రీ ఎడ్జెస్లో దీన్ని పైకి చేసి, ఓకే, సాల్వ్ కానీ ఇది ఒకటి ఉంది కాబట్టి దీనికి కిందికి తెచ్చి, సో ఇప్పుడు ఇలా చూస్తే ఇంకా ఉన్నాయండి. ఓకే, దీన్ని సాల్వ్ చేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు ఏంటంటే ఇవి రెండు ప్యారలల్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఇక్కడ తీసుకురావాలి. ఓకే, సో ఇది కిందికి వచ్చింది కాబట్టి మనం సాల్వ్గా ఉంది ఇక్కడ పైన పెట్టుకొని, సో ఇది పేర్ అయిన తర్వాత పైకి తీసుకెళ్ళి ఇలా అని ఇలాంటి, సో మనకి ఇప్పుడు అన్నీ అయిపోయినాయి సాల్వ్. ఓకే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు సాల్వ్ కావాలి. ఓకే, సో ట్వెల్వ్ ఎడ్జెస్లో టెన్ ఎడ్జెస్ సాల్వ్ అయిపోయింది. ఈ ఎడ్జెస్ సాల్వ్ చేయాలి. ఓకే, ఎలా అంటే yellow green yellow green yellow white yellow white. So ఇప్పుడు ఇవి రెండు దీనికి ఆపోజిట్ ఇది, దీనికి ఆపోజిట్ ఇది ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకొని దీన్ని ఏం చేయాలంటే ఈ లేయర్ని ఇలా మూవ్ చేసి, ఓన్లీ ఈ లేయర్ మూవ్ చేసి right top right inverse front right inverse front inverse right. Okay, ఇలా అని చెప్పి మళ్ళీ యాజ్ it is move చేస్తే ఈ ఎల్లో వైట్ ఎల్లో గ్రీన్ ఉన్నది సాల్వ్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు సిక్స్ సెంటర్స్ And twelve edges solve అయినాయి. సో ఇప్పుడు ఇది three by three Rubik's cube ఇది. ఓకే, ఇది ఇప్పుడు three by three Rubik's cube ఎలా అంటే నేను three by three Rubik's cube లాగా సాల్వ్ చేస్తాను. ఈ సెంటర్ని బేస్ చేసుకొని ఓకే ప్లస్ ఫామ్ చేస్తాను. So okay blue, okay so దీన్ని కూడా మళ్ళీ ఆరెంజ్, ఓకే మళ్ళీ white, okay and one more colour where it is, yeah green. గ్రీన్ని తీసుకొచ్చి ఓకే గ్రీన్ గ్రీన్ కూడా వచ్చేసింది. సో ప్లస్ ఫామ్ అయిపోయింది. Okay, so three three by three క్యూబ్లో plus form అయిన తర్వాత కార్నర్ సాల్వ్ చేయాలి. అది ఇక్కడికి రావాలి కాబట్టి ఎందుకు orange green blue, orange green blue. So same three by three Rubik's క్యూబ్లో చేసినట్టు. సో ఈ కార్నర్ సాల్వ్ అయిపోయింది. ఓకే, ఈ కార్నర్ కూడా ఆరెంజ్ బ్లూ వైట్ ఇక్కడికి వెళ్ళాలి. ఓకే, ఇక్కడికి వచ్చేసింది. ఈ కార్నర్ కూడా సాల్వ్ అయిపోయింది. ఇది ఇది కూడా ఇక్కడికి రావాలి. సో ఇది సాల్వ్ అయిపోయింది. సో ఇది ఇక్కడికి వెళ్ళాలి. Okay, so first layer solve అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఈ ఎడ్జెస్ సాల్వ్ చేద్దాం. సో ఎడ్జెస్ కూడా సేమ్ దానిలాగానే సాల్వ్ చేయాలి, ఇలా three by three Rubik's cube చేసినట్టు. ఓకే, సో సో ఈ ఎడ్జ్ సాల్వ్ అయిపోయింది. ఈ ఎడ్జ్ సాల్వ్ చేద్దాం. Orange green. Okay, so ఈ ఎడ్జ్ కూడా సాల్వ్ అయిపోయింది. ఇక్కడ రావాల్సింది గ్రీన్ అండ్ రెడ్, అది ఇక్కడ ఉంది. సో దీన్ని ఇక్కడ తీసుకెళ్దాం. ఇది వైట్ అండ్ రెడ్ ఇక్కడికి రావాలి. ఓకే, సో అది చేసినప్పుడు గ్రీన్ రెడ్ కూడా కిందికి వచ్చేస్తుంది. తర్వాత దాన్ని కూడా మనం పొజిషన్లో పెట్టేద్దాం. సో వైట్ అండ్ రెడ్ అయిపోయింది. సో గ్రీన్ రెడ్ ఇక్కడికి వచ్చింది. సో దీన్ని మళ్ళీ గ్రీన్ రెడ్ని ఇక్కడ తీసుకురావాలి. Okay, so one two three three layers solve అయిపోయింది four by four. Okay, next ఇప్పుడు ఈ ఫోర్త్ లేయర్ సాల్వ్ చేయాలి. ఫోర్త్ లేయర్ సాల్వ్ చేయడం కొద్దిగా ట్రిక్కీగా ఉంటుంది. ఓకే, సో ముందు నేను ఏం చేస్తానంటే ఈ ఈ కార్నర్ సాల్వ్ చేస్తాను. సో ఇది ఒక్కటే కార్నర్లో ఉంది. ఇది అంటే ఓరియంటేషన్ డిఫరెంట్ ఉన్నా కానీ గ్రీన్ ఎల్లో రెడ్ మిగతా ఇవి కూడా ఏది కూడా లేదు పొజిషన్. సో ముందు మిగతా కూడా పొజిషన్ తీసుకొస్తాను.
ఇప్పుడు చూస్తే యా, సో ఇవన్నీ ఇది పొజిషన్లోకి వచ్చేసింది, సాల్వ్ అయిపోయింది. పొజిషన్లోకి వచ్చింది, సాల్వ్ అయింది. పొజిషన్లోకి వచ్చింది, సాల్వ్ కాలేదు. ఇది కూడా పొజిషన్లో వచ్చింది, సాల్వ్ కాలేదు. సో దీన్ని సాల్వ్ చేస్తాను. ఓకే, ఎల్లో కిందికి వచ్చేదాకా. సో ఇది ఎల్లో కిందికి వచ్చేసింది. ఈ ఎల్లో కూడా కిందకి తీసుకొద్దాం. ఓకే, సో మనకి ఏమైందంటే ఈ ఫేస్ సాల్వ్ అయిపోయింది, ఈ ఫేస్ ఈ ఫేస్ సాల్వ్ కావాల్సిందల్లా ఇది ఇది. సో దీనికి ఏం చేద్దామంటే దీన్ని ఈ ఫేస్ని ఇలా ముందుకు పెట్టుకొని రైట్ రెండు సార్లు రైట్ you inverse, ఈ మధ్యలో ఉంది ఇన్వర్స్ చేద్దాం, టాప్ మధ్యలో ఉన్నది మళ్ళీ ఇట్లా తిప్పుదాం, you inverse right. ఇప్పుడు మనకి ఏమైందంటే ఇప్పుడు ఈ రెండు సార్లు అయిపోయింది. ఈ ఇక్కడ రెడ్ రావాల్సింది ఆరెంజ్ వచ్చింది, ఆరెంజ్ రావాల్సింది రెడ్ వచ్చింది. సో దీన్ని పిఎల్ఎల్ ప్యారిటీ అంటారు. సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఇవి రెండు ఉన్న లేయర్స్ని టాప్ క్లాక్ వైజ్ తిప్పాలి, రెండు లేన్ రైట్ క్లాక్ వైజ్ తిప్పాలి. ఓకే, ఓన్లీ టాప్ని, ఈ టాప్ అంటే ఇది ఒక్కదాన్ని క్లాక్ వైజ్ తిప్పాలి. ఇది ఓన్లీ మధ్యలో దీన్ని రైట్ని రెండుసార్లు తిప్పాలి, మళ్ళీ టాప్ని ఓన్లీ టాప్ని క్లాక్ వైజ్ తిప్పాలి, రైట్ రెండు కలిపి తిప్పాలి. ఓకే, సో ఇలా తిప్పితే మన క్యూబ్ అనేది సాల్వ్ అవుతుంది. సో ఈ విధంగా ఫోర్ బై ఫోర్ రూబిక్స్ క్యూబ్ని సాల్వ్ చేయొచ్చు. ఓకేనా?